తీసుకుంటున్నారు తప్ప హెల్మెట్ ఎవరు వాడట్లేదు. ఆ? అందరూ లైసెన్స్ ఉన్నాయా? డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయా? లైసెన్స్ లేకపోతే ఎంత పడుతుంది ఇప్పుడు? కొత్త సిస్టమ్ పదివేల రూపాయలు, పదివేలు ముప్పై ఐదు రూపాయలు పడుతుంది లైసెన్స్ లేకపోతే. అదే హెల్మెట్ లేకపోతే వెయ్యి ముప్పై ఐదు. మీరు ఎన్నిసార్లు వెయ్యి ముప్పై ఐదు వేసుకుంటారు? ఎంత ఉంటుంది అది? ఐఎస్ పదిహేను వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఉంటుంది హెల్మెట్. అది ఐదు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు వచ్చేస్తుంది మీకు. అది కొనలేక మీ రేటు నాకు అర్థం లేదు. రేపు డైలీ మీరు కేసు వేస్తున్నాం, మరి మీరు మానట్లేదు. ఆ? లైసెన్స్ లేకుండా కం licence compulsory, helmet compulsory, insurance compulsory ఉండాలి. ఇన్సూరెన్స్ కంపల్సరీ మేము ఉండాలి. రేపు పొద్దున్న ఎవరికైనా మీకు ఏదైనా జరిగినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది కదా. మీ మళ్ళీ ఇన్సూరెన్స్ లేదనుకోండి మీ ఆస్తులు మీకు వస్తారు. అప్పుడు compulsory insurance, helmet, licence, driving licence compulsory ఉండాలి ప్రతి బండికి కూడా. అర్థమైందా? లైసెన్స్ లేకుండా ఎవరు బండి తీయకూడదు. అర్థమవుతుంది కదా? లైసెన్స్ ఉంటేనే బండి తీయండి. కంపల్సరీ హెల్మెట్ వాడండి. మీ గురించి హెల్మెట్, మా గురించి కాదు. మీకు భద్రత, మీ హెడ్కి భద్రత. ఏం జరిగిందంటే మీ హెడ్కి తగలకుండా ఉంటే ఏ పర్లేదు, బాడీ ఎక్కడ తగిలినా పర్లేదు, మనిషి బతుకుతాడు. హెడ్డే కదా మెయిన్. ఎడ్డ మరి మీరు అవి చెప్తున్నా, మీరు రోజు డైలీ కేసులు కొడుతున్నా సరే మీరు హెల్మెట్లు వాడట్లేదు, నాకు అర్థం లేదు. అంటే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు అలా కట్టుకుంటారు అలా కదా? రెండేసి మూడేసి కేసులు కొట్టుకుంటారా?
లేదు సార్, పెట్టుకుంటాం పెట్టుకుంటాం సార్.
ఆ?
ఈరోజు నుంచి పెట్టుకుంటాం.
అంటే ఏదైనా సరే హెల్మెట్ వాడాలి కదా. మెడికల్ మీరే మీరు మెడికల్ మీరే అవుతే ఎలా అవుతుంది? మెడికల్ అయితే మీరే కదా, ఎలా అవుతుంది? మీరు హెల్మెట్ వాడరు ఏంటి? ఆ?
చేస్తున్నారా?
కంపల్సరీ హెల్మెట్ కొనండి.